అక్కినేని నాగార్జున ఇంట పెళ్లి వేడుకలు షురూ అయ్యాయి. ఆయన పెద్ద కుమారుడు నాగచైతన్య వివాహం శోభితా ధూళిపాళ్లతో డిసెంబర్ 4న జరగనుంది. ఈ నేపథ్యంలో తాజాగా కాబోయే కొత్త జంటకు హల్దీ వేడుకలు నిర్వహించారు. చై శోభిత జంటను ఒకే చోట ఉంచి మంగళ స్నానాలు చేయించారు. సంప్రదాయబద్ధంగా జరిగిన ఈ వేడుకల్లో కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితులు మాత్రమే పాల్గొన్నారు. ఇందుకు సంబంధించిన కొన్ని ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. నాగచైతన్య శోభితా ధూళిపాళ్ల వివాహానికి ప్రతిష్టాత్మక అన్నపూర్ణ స్టూడియోలో ఏర్పాట్లు చేస్తున్నారు. తమ రిలేషన్షిప్పై గత ఏడాది కాలంగా గోప్యత పాటించిన ఈ జంట ఆగస్టులో నిశ్చితార్థం జరుపుకుని అభిమానులకు స్వీట్ సర్ప్రైజ్ ఇచ్చారు. ఇటీవల ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో శోభితా ధూళిపాళ్లతో తన పరిచయం, ఆమె కుటుంబ సభ్యులతో ఏర్పడిన అనుబంధం గురించి ఆసక్తికరమైన విషయాలను వెల్లడించారు చైతు. ముంబైలో జరిగిన ఒక ఓటీటీ షో సందర్భంగా తామిద్దరం తొలిసారిగా కలుసుకున్నామని చైతు తెలిపారు. అన్నపూర్ణ స్టూడియోతో తమ కుటుంబానికి భావోద్వేగభరితమైన అనుబంధం ఉందని, అక్కడ పెళ్లి చేసుకోవడం చాలా ప్రత్యేకంగా భావిస్తున్నానని నాగచైతన్య తెలిపారు.